ఇది గుజరాతీ వంటకం అండి. ఇది బ్రేక్‌ఫాస్ట్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ సూపర్‌గా ఉంటుంది. బాక్స్‌లలో కూడా పిల్లలకి ఇది పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఫ్లఫీ ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సినవి 1 ½ కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్పు శనగపిండి, 1 కప్పు కార్న్ తీసుకొని మిక్సీ పట్టి ఇదే పిండిలో కలిపేసుకోవాలి. 1 కప్పు పెరుగు వేసి బాగా కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసి కలిపేసి ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. దానివల్ల రవ్వ మొత్తం బాగా నాని మెత్తగా అవుతుంది. తర్వాత చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోండి. దాంట్లోనే మనం ఉల్లిపాయలు, క్యాప్సికమ్, క్యారెటు ఇవన్నీ మీ దగ్గర ఏం వెజిటబుల్స్ ఉంటే అవి వేసేసుకోవచ్చు సన్నగా తరిగి. దాంట్లోనే పచ్చిమిర్చి వేసుకున్నాను, అల్లం ముక్కలు, కొత్తిమీర వేసుకున్నాను. కొద్దిగా కార్న్ ఉంచుకున్నానండి, అవి వేసుకుంటున్నాను. దాంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఈ గుజరాతీ వంటకం చాలా టేస్టీగా ఉంటుందండి. కట్టా మీఠా లాగా. హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. తినే సోడా హాఫ్ స్పూన్ వేసి ఒక నిమ్మకాయ పిండుకున్నాను. ఇది బాగా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో కరివేపాకు, తెల్ల నువ్వులు వేసి ఈ పిండి ఒక 2 స్పూన్స్ వేయాలి. దగ్గరగా మందంగా వేసుకోవాలి. దానిపైన చీజు కోరుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. వెరైటీ కొత్త రకం స్నాక్. ఇలా చీజ్ మొత్తం వేసేసుకొని దానిపైన పలచగా ఇంకొక పొరలాగా కొంచెం కొంచెం వేసుకొని అది చీజ్ కనపడకుండా కవర్ చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి లో ఫ్లేమ్‌లో కాలనివ్వాలి. తర్వాత వెనకకి తిప్పేసుకొని దానిపైన కూడా చీజ్ వేసుకున్నాను రెండు వైపులు. ఇలా పైన చీజ్ వేసేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వేగనివ్వాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పిజ్జా లాగా కనిపిస్తుంది. దానిపైన రెడ్ చిల్లీ ఫ్లేక్స్ చల్లుకున్నాను. ఇది ఇలా కట్ చేసుకొని తింటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.